Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చేయబోయే రెసిపీ పాలుకిరి. ఈ పాలుకిరి ఎలా చేసుకోవాలన్నా చూసేద్దాం. ముందుగా మన ఇరిగిన పాలు ఉంటాయి కదా, ఆ పాలతో స్వీట్ చేసుకోవాల్సి లేదండి, ఇలా కర్రీ కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను పెనం పెట్టుకుని ఒక త్రీ టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. చిన్న చిన్న ముక్కల కింద పచ్చిమిరకాయలు కోసుకున్నాను, ఒక నాలుగైదు పచ్చిమిరకాయలు కోసుకున్నాను. అలాగే ఒక మూడు ఉల్లిపాయలు పెద్ద సైజ్ అండి, ముక్కల కింద చేసుకుని వేసుకున్నాను. ఇది గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను, నేను వీడియో తీయలేదు. నేను ముందుగా కరివేపాకు వేసుకొని కొద్దిగా కలుపుకుంటున్నాను. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోండి, టేస్ట్ తగ్గ ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇది వేసుకున్న తక్కువ రెండు సెకండ్లు అలా కలుపుకున్న తర్వాత ఇందులో నేను ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. కొద్దిగా చూసారు కదా కలర్ ఇలా వచ్చిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని, అలాగే ఒక టీ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఓ అర టీ స్పూన్ ఏమో జీలకర్ర పొడి వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత రెండు చుక్కలు వాటర్ వేసుకోవాలి. కొద్దిగా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం కారం అది వేసుకున్నాం కదా, అది మాడెట్టకుండా ఉంటుంది, కారం వాసన రాకుండా ఉంటుంది. అందుకని రెండు ఒక రెండు టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని చిన్నమంట పెట్టుకుని ఒక రెండు సెకండ్లు ఆగితే ఆ వాటర్ వేయడం వల్ల అందులోంచి ఉల్లిపాయలోంచి కూడా కొద్దిగా వాటర్ వచ్చి కొద్దిగా బాగా దగ్గరగా జ్యూసీగా తయారవుతుందన్నమాట. ఇప్పుడు నీకు ఇరిగిన పాలు అన్నాను కదా, అందులో కొద్దిగా వాటర్ ఉంటే వంపేస్తానండి. మరీ గట్టిగా పిసికే అవసరం లేదు, మన కర్రీలోకి కాబట్టి ఎలాగే సరిపోతుంది. అందుకు వాటర్ మాత్రం కొద్దిగా వంపేసి నేను ఇందులో వే మిగతాదంతా కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. చూసారు కదా ఉక్కిరి కింద చా ఉక్కిరి అంటే పిల్లలు కూడా చాలా అవుననేస్తారు ఎవరికి చూపించినా సరే, కానీ ఉక్కిరిలా ఉంటుంది, కానీ ఉక్కిరి టేస్ట్ కన్నా అంతకన్నా ఎక్కువగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మసాలాలు కూడా ఏమి వేయవసరం లేదు, ధనియాల పొడి జీలకర్ర పొడి వేస్తే సరిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది కూడా. ఇప్పుడు కొద్దిగా రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో చెమ్మంతా అయిపోయిన తర్వాత అప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. అది కూడా ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా ఒక చిన్న గ్లాస్తో టీ గ్లాస్తో ఎంత టీ గ్లాస్తో వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. లైట్గా పైన బెలూన్స్ కింద వచ్చి ఆయిల్ పైకి తేలుతుంది. చూసారు కదా ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా పాలుక్కిరి రెడీ.